Hi, hello, welcome to Maguva channel. మేం చేసే వీడియోలు మీ దాకా రావాలనుకుంటే మగువా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం సంతోషంగా ఉంటే సరిపోదు, మన చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచాలి. ఇది పాతికేళ్ల అన్షులా వర్మ దావర్ సిద్ధాంతం. పెరిగి పెద్దయ్యే క్రమంలో వివిధ పరిణామాల వల్ల మానసిక వేదనను, ఒంటరితనాన్ని అనుభవించిన ఆమె తన ఉన్నతోద్యోగం సంపాదించిన ఈ భావన నుంచి బయటపడలేదు. అప్పుడే ఫిట్నెస్ ను తన జీవన శైలిలో భాగం చేసుకున్న అన్షుల తాను పొందిన ఈ సంతోషాన్ని నలుగురికి చేరువ చేయాలంటుంది. ఇదే ఈమెను ఒక పెద్ద వ్యాపారవేత్తగా నిలబెట్టింది. దేశంలోనే యువ హ్యాపీనెస్ కోచ్ లో ఒకరిగా పేరు తెచ్చుకున్న ఈమె ఆత్మవిశ్వాసంతో ఏదైనా సాధించవచ్చు అంటుంది. అన్షుల తండ్రి వృత్తిరీత్యా ఆర్మీ ఆఫీసర్, ఆమె తల్లి ఒక వ్యాపారవేత్త. ఇలా తీరిక లేని తల్లిదండ్రుల షెడ్యూల్ కారణంగా ఆమె చాలా వరకు తన గ్రాండ్ పేరెంట్స్ సంరక్షణలో పెరిగింది. తన తల్లిదండ్రులు బదిలీలు రీత్యా పలుమార్లు స్కూళ్లు మారడం, అక్కడ కొత్త వాతావరణానికి అలవాటు పడడానికి సమయం పట్టడంతో మరింత ఒత్తిడికి గురయ్యానంటోంది అన్షుల. సెలవు రోజుల్లో తన స్నేహితులు తమ తల్లిదండ్రులతో కలిసి అలా బయటికి వెళ్లడం చూసి చాలా బాధపడేది. అమ్మా నాన్నలు వారి పనులు బాధ్యతల్లో బిజీగా ఉండడం వల్ల వారితోనూ తన సమయం గడపలేకపోయింది. ఈ క్రమంలో ఒంటరితనం వేధించేది, ఒత్తిడికి గురయ్యేది. అయితే దీని నుంచి విముక్తి పొందడానికి ఆటల్ని ఆమె జీవన శైలిలో భాగంగా చేసుకుంది. ఈత, స్క్వాష్, జిమ్నాస్టిక్స్, డాన్స్ వంటివి సాధన చేసేది. మరోవైపు చదువు పైన దృష్టి పెట్టేది. ఆర్ట్స్ లో డిగ్రీ పూర్తయ్యాక ఇంటర్న్షిప్ చేసింది. ప్రముఖ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. కానీ అసంతృప్తి వెంటాడుతూనే ఉంది. ఆపై జుంబా ట్రైనర్ గా సర్టిఫికెట్ ను పూర్తి చేసింది. కార్పొరేట్ సంస్థల్లో ఫిట్నెస్ వర్క్ షాప్ నిర్వహించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో ఏదో తెలియని సంతృప్తి ఆమెకి దక్కింది. తన జుంబా సెషన్స్ ఫిట్నెస్ వర్క్ షాప్ లో కార్పొరేట్ ఉద్యోగుల్ని పాజిటివ్ దిశగా నడిపించేందుకు తన ఆలోచనల్ని వ్యాపారం దిశగా మళ్లించడంలో అన్షుల నిమగ్నమైంది. ఓ రోజు వర్క్ షాప్ పూర్తయ్యాక ఒక మహిళ తన వద్దకు వచ్చి ఆమెకు కృతజ్ఞతలు తెలిపింది. తన వ్యక్తిగత వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నట్లు, అయినా తన సెషన్స్ ద్వారా ఆ ఒత్తిళ్లు, ఆందోళనలు క్రమంగా దూరమైనట్టు చెప్పుకొచ్చింది ఆమె. అది విని ఆమె మనసు సంతోషంతో నిండిపోయింది. ఆమె వల్ల ఒకరి జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకోవడం ఆమెకు ఉత్సాహంగా అనిపించింది. ఇలా ఆలోచిస్తున్న క్రమంలో ఫిట్నెస్ సెషన్స్ తో పాటు మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తే మరింత ప్రయోజనకరంగా ఉంటుందనిపించింది. ఇదే రెండు వేల పదిహేడులో హ్యాపీ ఫిట్ you పేరుతో వెల్నెస్ సంస్థను ప్రారంభించడానికి దోహదం చేసింది అంటూ తన వ్యాపార ప్రయాణాన్ని ప్రారంభించింది అన్షుల. తొలినాళ్లలో గుర్తింపు తెచ్చుకుంది. అయితే తన వ్యాపారం ప్రారంభించిన తొలినాళ్లలో అటు ఆర్థికంగా పలు ఇబ్బందులు ఎదుర్కొంది.
మరోవైపు తన చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి విమర్శల్ని, నిరుత్సాహకరమైన మాటల్ని ఎదుర్కొంది. అయినా స్వీయ నమ్మకంతో ముందుకు సాగింది. వ్యాపారం ప్రారంభించిన తొలినాళ్లలో ఇందులో స్థిరత్వం ఉండదని చాలా మంది ఆమెను నిరుత్సాహపరిచి మాట్లాడారు. కానీ ఆమె ఆలోచనలు, ఆశయాలపైన నమ్మకం ఉన్నాయి. ఆమె సంస్థ వేదికగా కార్పొరేట్ ఉద్యోగులు, కాలేజ్ విద్యార్థులు, కమ్యూనిటీల్లో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, భావోద్వేగ పరంగా ఆరోగ్యాన్ని అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే వీరిలో కార్పొరేట్ ఉద్యోగులు, వృత్తి ఉద్యోగుల్లో కొనసాగే వారే వివిధ కారణాల రీత్యా మానసిక ప్రశాంతతను కోల్పోతున్నట్లు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా సంభవించే మరణాల్లో ఒత్తిడి ఐదో ప్రధాన కారణమని తేలింది. అందుకే వీరిలో ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం నింపడానికి, ఉత్పాదకతను పెంచడానికి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్, ఏకాగ్రతతో పనిచేయడం, లీడర్షిప్, టీమ్ వర్క్స్ తదితర అంశాలపై ప్రత్యేక సెషన్స్ నిర్వహిస్తుంది. ఇక కాలేజీ పిల్లల విషయానికి వస్తే పరీక్షల భయాన్ని తొలగించడం, ఒంటరితనం, కుటుంబ సమస్యల్ని అధిగమించడంతో పాటు భవిష్యత్ లక్ష్యాలపై అవగాహన కల్పిస్తుంది. మరోవైపు వర్క్షాప్ నిర్వహిస్తూ సామాజిక సత్సంబంధాల్ని, వ్యక్తుల మధ్య సానుకూల వాతావరణాన్ని పెంపొందించే ప్రయత్నం చేస్తుంది. తన సంస్థ కార్యకలాపాల గురించి చెప్పుకుంది. హ్యాపీనెస్ కోసం ఈ ఆరేళ్లలో టాప్ విద్యా సంస్థలు, ప్రముఖ కంపెనీలలో కలిసి పనిచేసిన అన్షుల తన సంస్థ ద్వారా దాదాపు పదహారు వేల మందికి పైగా చేరువైంది. ప్రస్తుతం స్కిల్ ఆఫ్ ప్రాజెక్ట్ అనే మరో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భారత్, ఆఫ్రికా దేశాల్లోని మారుమూల ప్రాంతాల్లో యువతకు విద్యా, ఉపాధి అవకాశాలు కల్పించడమే ముఖ్యోద్దేశంగా ముందుకు సాగుతోంది. అంతేకాదు, రెండు వేల ముప్పై నాటికి పది లక్షల మంది జీవితాల్లో ప్రశాంతతను నింపి వారిని పాజిటివ్ వైపు నడిపించేందుకు లక్ష్యంగా పెట్టుకున్న అన్షుల ఇందుకోసం మేక్ హ్యాపీనెస్ గో వైరల్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరోవైపు నీతి ఆయోగ్లో కలిసి పనిచేస్తున్న అన్షుల ఈ క్రమంలో గోల్ అనే మెంటర్షిప్ ప్రోగ్రామ్ కి మెంటర్ గా వ్యవహరిస్తుంది. దేశంలోని గ్రామీణ, గిరిజన ప్రాంతాలకు చెందిన యువతను నాయకత్వం దిశగా ప్రోత్సహించడమే దీని లక్ష్యం. తమకంటూ కొన్ని లక్ష్యాలుండాలి. వాటిని చేరుకునే క్రమంలో వచ్చే అవరోధాల్ని, సవాళ్లను అధిగమించే ఓర్పును తట్టుకోవాలి. మనలోని బలాలు, బలహీనతల్ని బేరీజు వేసుకోవాలి. అలాగే ఎదుటి వారిని విమర్శించడం, వారిని జడ్జ్ చేయడం కాకుండా వీలైనంత వారికి సహాయపడాలి. మనలోని ఒత్తిళ్లను అధిగమించి ప్రశాంతతను, సంతోషాన్ని సొంతం చేసుకోవడానికి ఇవి మార్గాలే అంటుంది అన్షుల. ఇక దేశవ్యాప్తంగా అటు ఇతర దేశాల్లోనూ మానసిక ఆరోగ్యానికి సంబంధించిన అంశాలపై ప్రసంగిస్తూ ఉంటుంది. దేశంలోనే యువ హ్యాపీనెస్ కోవలో ఒకరిగా గుర్తింపు పొందిన అన్షుల ఇంటర్నేషనల్ కోచింగ్ కమ్యూనిటీ నుంచి life coaching, happiness studies academy నుంచి హ్యాపీనెస్ కోచింగ్ వంటి కోర్సుల్ని పూర్తి చేసింది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.